మీరు చూస్తున్నారు Kalyandurg Samachar బుల్లెట్ న్యూస్. ఇప్పుడు మనం చూస్తున్నది కళ్యాణదుర్గం పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల. ఇక్కడ సుమారు 900 మందికి పైగా విద్యార్థులు చదువుతున్నారు. ఇక్కడ కోటవీధి ప్రాంతం నుంచి మురికి నీరు, ఊట నీరు వచ్చి ఇదే పాఠశాలలో నిల్వ ఉండి పాఠశాల క్రీడా మైదానం గుండా ఈ నీరు వెళుతుంటాయి. ఈ సమస్య గత ఎన్నో సంవత్సరాలుగా ఈ పాఠశాలను పట్టి పీడిస్తుంది. ఈ సమస్యను పట్టించుకున్న నాదుడే లేడా అన్న విధంగా ఈ సమస్య పూర్తి జటిలంగా తయారైంది. ఊట నీరు, మురికి నీరు పాఠశాల ముందు భాగాల్లో చదువుకునే రూముల ఎదురుగా నిల్వ ఉండటంతో దోమలు పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేగాక ఇక్కడ ఎప్పుడూ కూడా దుర్వాసన వస్తుంటుందని, చుట్టుపక్కల ఇళ్ల నుంచి వచ్చే మురికి నీరు చాలా ఇబ్బందికరంగా తయారయ్యి పాఠశాల గుండా విద్యార్థులు నడవాలన్నా అక్కడ చదువుకోవాలన్నా కూడా తమకు చాలా సమస్యగా ఉందంటూ సుమారు 900కు పైగా విద్యార్థులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. కొన్నిసార్లు దీన్ని మరమ్మతులు చేసేందుకు పనులు చేపడుతుంటే చుట్టుపక్కల కాలనీ వాసులు ఈ పనులను కూడా అడ్డుకున్నారని, మీరు ఇలా చేస్తే రోగాలు వస్తాయి అని ఉపాధ్యాయులు వారికి నచ్చ చెప్పినా కూడా మురికి నీరు వెళ్లకుండా పరిస్థితి ఏమి అన్న విధంగా అక్కడ వాదోపవాదాలు కూడా జరిగాయి. దీంతో పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారానికి నోచుకోక ఎంతో ఏళ్ల తరబడి ఈ సమస్య ఆ పాఠశాలను పెట్టి పీడిస్తుంది. ఈ సమస్య గనక తమకు తీర్చకపోతే విద్యార్థులు సోమవారం రోజున ఖచ్చితంగా ఉపాధ్యాయులతో కలిసి ఆర్డీఓ లేదా తహసీల్దార్ కార్యాలయం ముట్టడికి కూడా వస్తామంటూ ఈ సందర్భంగా విద్యార్థులు, తల్లిదండ్రులు తెలియజేశారు. కళ్యాణదుర్గం పట్టణంలోని కోట వీధిలో ఉన్న బాలికల ఉన్నత పాఠశాల ఇక్కడ మీరు చూస్తున్నారు ఎంత మురికిగా ఉందో పాఠశాల ఆవరణం. ఇలా ఎంత మురికిగా ఉన్నా దీన్ని పట్టించుకునే నాదుడే లేడంటూ పాఠశాల విద్యార్థులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపకపోతే ఎంతోమంది చిన్నారులు ఆ పాఠశాలకు వెళ్లేందుకు కూడా ఇష్టపడటం లేదు అన్న విధంగా ఈ సమస్య తయారైందని, ఖచ్చితంగా ఈ సమస్యను అధికారులు పరిష్కారం చూపాలని, లేని పక్షంలో సోమవారం రోజున ఆర్డీఓ కార్యాలయం, ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడికి కూడా విద్యార్థులు పిలుపునిస్తున్నట్లు ఈ సందర్భంగా పాఠశాలకు వచ్చే విద్యార్థుల తల్లిదండ్రులు, పిల్లలు తెలిపారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, పిల్లలు ఆ పాఠశాల అటువైపు గదులకు వెళ్ళాలంటే ఆ మురికి నీటిలో కాలు పెట్టి మరి వెళ్ళాల్సిన పరిస్థితి నెలకొంది. ఇలా వెళ్ళటం వల్ల పాఠశాలలో కనీసం పరిశుభ్రత అన్న మాటే అరుదుగా అన్నట్లుగా విద్యార్థులు తీవ్ర సమస్యను ఎదుర్కొంటున్నారు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం నోర్చుకొని ఈ సమస్యకు పరిష్కారం చూపాల్సిందంటూ విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.
మరి నువ్వు చెప్పాలా మాట? మరి ఇదే మేడంతో పోందా? నువ్వు కూడా వచ్చే ఊరుకో.
పేరు వనజ, జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాల కళ్యాణదుర్గము హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మాకు గత 3 నెలలుగా ఈ గ్రౌండ్లోకి నీళ్లు ఎక్కువగా వచ్చి మురికి నీరు, చెరువు నీళ్లు అన్నీ కూడా చేరి పిల్లలకు చాలా డెంగ్యూ, మలేరియా ఇలాంటి వ్యాధులు ప్రబలుతున్నాయి. పేరెంట్స్ తర్వాత పిల్లలు కూడా చాలా వరకు అడుగుతున్నారు, ఇది ఎట్లా సమస్య ఏమి అని. దయచేసి నాయకులు, అధికారులు అందరూ కూడా మాకు ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి. ఈ గ్రౌండ్ను పూర్తిగా క్లియర్ చేసి సమస్యను పరిష్కరించాలిగా ప్రార్థిస్తున్నాను. అటువైపు వాళ్ళు నీళ్లు పోవడానికి ఇదే పాసిబిలిటీ ఉండేది అని చెప్తున్నారు. అందుకోసమే వాళ్ళు వచ్చి మాతో గొడవ పడుతున్నారు. కానీ అంతలోపే చాలా ఎక్కువగా సమస్య ఉధృతంగా ఉండడం వల్ల మేము కొద్దిగా మట్టి అట్లా కొద్దిగా కాంపౌండ్ వాళ్ళకు కొద్దిగా నీళ్లు అడ్డుకునేటట్ల వేయించడం జరిగింది. దాంతో వాళ్ళంతా కూడా రావడం జరిగింది. నీళ్ళంతా కూడా లోపలికి వస్తున్నారు, మాకు ఎలాగ వెళ్ళాలా అని చెప్పేసి, నీళ్ళన్నీ ఎట్లా వెళ్తాయని చెప్పేసి వాళ్ళంతా గొడవకు రావడం జరిగింది.
కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ్ సమాచార్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.